Prematatvam ఛానల్కి స్వాగతం. మనిషి అభివృద్ధి పేరుతో ప్రకృతిని నాశనం చేస్తున్నాడు. ఆ విధంగా ప్రకృతిని నాశనం చేస్తే మనుషులే ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. మనిషి అభివృద్ధి చేస్తున్నాడని అనుకుంటున్నాం, కానీ నిజంగా చూస్తే అతను తన భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నాడు. అడవులను నరికేస్తూ, ప్రకృతిని దెబ్బతీస్తూ, ప్రకృతిని కాపాడేదే మనం. మనమే మునుపెన్నడూ ఊహించని విపత్తులకు కారణమవుతున్నాం. ఒకప్పుడు పచ్చదనంతో నిండిన భూమి ఇప్పుడు ఎండిపోయిన భూగర్భ జలాలతో విలవిల్లాడుతుంది. ఆ విధంగా జరిగితే ఈ యొక్క ప్రకృతిని ప్రతి అభివృద్ధి పేరుతో కోట్ల రూపాయల ప్రాజెక్టులు వేస్తున్నాం. కొత్త నగరాలు, పెద్ద రోడ్లు, మెట్రో ప్రాజెక్టులు ఇవన్నీ మన జీవితాన్ని సులభతరం చేస్తున్నాయి. ప్రతిదీ సులభంగా జరగాలని కోరుకుంటున్నాం. కానీ అదే సమయంలో మన పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాయనేది అసలు సమస్య. ప్రకృతిని నాశనం చేస్తే అది వెనక్కి వచ్చే దెబ్బ కూడా అంతే భయంకరంగా ఉంటుంది. మనం నాశనం చేసిన కొద్దీ మళ్ళీ ఆ దెబ్బ మనకే తగులుతుంది. గత కొన్నేళ్లుగా విపరీతమైన వర్షాలు, భూకంపాలు, తుఫానులు పెరిగాయి. భూమి ఉష్ణోగ్రత పెరిగిపోయింది. వేసవిలో సగటు ఉష్ణోగ్రత 50 డిగ్రీల వరకు పెరుగుతుంది. నీటి వనరులు కరువైపోతున్నాయి. భవిష్యత్తులో మంచినీరు కూడా దొరకకపోవచ్చు. ఇది అభివృద్ధి కాదు, మనం మనకే తవ్వుకున్న సమాధి. ఇప్పటికైనా మేల్కొంటే ఈ భూగోళాన్ని కాపాడుకోవచ్చు. మనం చేయాల్సింది చెట్లను కాపాడాలి, మొక్కలు నాటాలి, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి, పర్యావరణ హితమైన అభివృద్ధి చేయాలి. ఒక సాధారణ చెట్లను నరుకుతున్నప్పుడు మన బాధ్యత మనకు గుర్తు రావాలి. మన బాధ్యత మనమే తీసుకోవాలి. ఎందుకంటే ప్రకృతి మనకు అవసరం. మనం ప్రకృతి కాదు, మనకే ప్రకృతి అవసరం. ఇంకా సమయం ఉంది, ఇప్పటికైనా ప్రకృతిని రక్షించుకుందాం. ఈ సందేశాన్ని ఎక్కువ మందికి షేర్ చేద్దాం. ఎందుకంటే మనం కాపాడితేనే భవిష్యత్తులో మన పిల్లలు గాలి పీల్చుకోగలుగుతారు. ప్రకృతి మన ఊపిరి, దాన్ని నాశనం చేయడం మానుకోవాలి.
ఈ యొక్క స్టోరీ నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.